రైతు సోదరులకు మిత్రులకు నమస్కారాలు. Welcome to village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాం. ఎన్ని క్వింటాల దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుంటాం. ధరలు తెలుసుకునే ముందు వాతావరణానికి సంబంధించి ఒక చిన్న వీడియో తెలుసుకుందాము. ఎందుకంటే మనకు బంగాళాఖాతంలో ఒక భారీ తుఫాన్ అనేది ఏర్పడింది. దాని కారణం చేత మనకు నేటి రాత్రి నుంచి అక్టోబర్ 27వ తేదీ నుంచి అక్టోబర్ 30 తేదీ వరకు పలు ప్రాంతాల్లో భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకసారి ఈ వీడియో చూడండి.
అక్టోబర్ 27, 28, 29, 30 తేదీలలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఖచ్చితంగా భారీ వర్షాలు. అంటే ఇప్పుడు ఈ రోజు నుంచి అక్టోబర్ 27 సాయంత్రం నుంచి ఆంధ్రప్రదేశ్లో అదేవిధంగా తెలంగాణలో మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ రోజు రాత్రికి అక్టోబర్ 27 వచ్చేసి మనకు సముద్ర తీరానికి ఆనుకొని ఉన్న ఈ ప్రాంతాలలో ఇక్కడ నెల్లూరు దగ్గర నుంచి మొదలుకుంటే మనకు శ్రీకాకుళం వరకు ఆంధ్రప్రదేశ్ మరియు ఆంధ్రప్రదేశ్ సముద్ర తీరం వెంబడి అయితే ఈరోజు భారీ వర్షాలు, ఈరోజు రాత్రికి భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మనకు బంగాళాఖాతంలో ఒక మొంథా తుఫాన్ అనేది ఏర్పడి ఉంది. మనకు అది 28 సాయంత్రానికి లేదా 29 మార్నింగ్కి తీరాన్ని తాకే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దాని కారణం చేత ముఖ్యంగా 28వ తేదీ, అక్టోబర్ 28వ తేదీ, 29వ తేదీ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది.
కామెంట్ బాక్స్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఇస్తున్నాను.
ఎప్పటికప్పుడు సమాచారం అక్కడ ఇస్తూ ఉంటాను. ఒకవేళ తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ లింక్ ఇస్తున్నాను, కామెంట్ బాక్స్లో, డిస్క్రిప్షన్లో ఫాలో అవడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా ఇక్కడ బాపట్ల జిల్లా, అదేవిధంగా కృష్ణా జిల్లా, గుంటూరు, ఏలూరు, ఎన్టీఆర్ డిస్టిక్, ప్రకాశం డిస్టిక్, అదేవిధంగా పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కాకినాడ, అదేవిధంగా గమనించినట్లయితే ఇక్కడ ఏలూరు ఈ పరిసర ప్రాంతంలో మనకు అక్టోబర్ 27, 28, 29, ముఖ్యంగా 28, 29 తేదీల్లో ఆ ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు 100కి 100 రూపాయలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మరొక ఈ తుఫాను వలన ముఖ్యంగా మనకు డైరెక్ట్గా ఇక్కడ ప్రాంతాలలో మనకు మధ్యాంధ్రలో అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. తెలంగాణ విషయంకి వస్తే ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ ఈ ప్రాంతాలలో కూడా మనకు భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే మనకు నేటి నుంచి అక్టోబర్ 28, 29వ తేదీ కనిపిస్తూ ఉంది. ఇప్పుడు పూర్తిగా ధరలు తెలుసుకుంది. చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ ధరలు కానీ వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ అందుకుంటారు. ఇంకా పూర్తిగా ధరలు తెలుసుకుందాం.
ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి 3,960 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7,500 రూపాయలు. టోటల్గా 7,021 క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. నెక్స్ట్ వేరుశనగ ధరలు. ఒక క్వింటం తక్కువ ధర 3,269 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 6,300 రూపాయలు. నెక్స్ట్ ఆముదం ధరలు. ఒక క్వింటం గరిష్ట ధర 5,939 రూపాయలు. టోటల్గా 356 క్వింటాల ఆముదాలు అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. నెక్స్ట్ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ధరలు. వేరుశనగ ధరలు. ఒక క్వింటం తక్కువ ధర 3,636 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 6,900 రూపాయలు. టోటల్గా 186 క్వింటాలు దిగుమతి అయింది.
నెక్స్ట్ కందులు ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి 6,797 రూపాయలు. అదేవిధంగా ఉల్లిగడ్డ ధరలు ఒక క్వింటం తక్కువ ధర 245, ఒక క్వింటం గరిష్ట ధర 1009 రూపాయలు. టోటల్గా 432 క్వింటాలు దిగుమతి అయింది. ఆముదం ధరలు ఒక క్వింటం తక్కువ ధర 5,050 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 5,860 రూపాయలు. టోటల్గా 753 క్వింటాల ఆముదాలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. నెక్స్ట్ ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు ఒక క్వింటం తక్కువ ధర 4,880 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి 7,000 రూపాయలు. నెక్స్ట్ వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు ఒక క్వింటం తక్కువ ధర 5,100 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 6,905 రూపాయలు. నెక్స్ట్ మిర్చి ధరలు తేజ రకం మిర్చి వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర 14,000 రూపాయలు, 341 రకం వచ్చేసి 15,500 రూపాయలు, వడ్డర్హట్ వచ్చేసి 16,100 రూపాయలు. నేను చెప్పి ఈ రోజువారీ ధరలు మీకు ఉపయోగపడితే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు మిత్రులకు షేర్ చేసే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. Thank you for watching this video.